నాయుడు గారికి అర్థమైపోయింది, తాను ఇక ఎన్నికల్లో గెలవలేనని, ఏ విధంగా అప్రజాస్వామికమైనటువంటి విధానాలని పాటించి ఎన్నికల్లో గెలవాలని చెప్పి ఇక కుట్రలు కుతంత్రాలు పన్నటం స్టార్ట్ చేశాడు. ఎన్నికల కోడ్ అనేది అమల్లో ఉన్నప్పటికీ కూడా తనకున్నటువంటి పోలీసు వ్యవస్థని, తనకున్నటువంటి ఇతర వ్యవస్థల్ని మేనేజ్ చేసేటటువంటి తత్వాన్ని అడ్డదిడ్డంగా వాడుకుంటూ ఇష్టం వచ్చినట్లుగా ఆయన ప్రవర్తిస్తూ ఉన్నాడు. దానికి ప్రత్యక్ష ఉదాహరణ మా మంగళగిరినే నేను ఇవాళ చెప్పదలుచుకున్నా. ఎంతగా మంగళగిరిలో కోడ్ ఉల్లంఘన జరుగుతూ ఉంది అని అంటే, 2 రోజుల క్రితం మేము కొంతమంది యువకుల్ని సర్వే పేరుతోటి సర్వేలు చేస్తున్నటువంటి యువకుల్ని, వాళ్ళంతా తెలంగాణ ప్రాంతానికి చెందిన వాళ్ళు, వాళ్ళందరినీ కూడా పట్టుకొని పోలీసులకు అప్పగించడం జరిగింది. చాలా స్పష్టంగా ఆధారాలతో సహా మేము పోలీసు వారికి అప్పచెప్పాం. కేంద్ర ఎన్నికల సంఘానికి కూడా ఇవాళ రేపు మేము ఫిర్యాదు చేయబోతా ఉన్నాం. కొంతమంది యువకులు అంటే సుమారు మా మంగళగిరి వరకే నాకున్న సమాచారం ప్రకారం 200 నుంచి 300 వరకు కుర్రవాళ్ళని నియమించుకొని ప్రతి బూత్కి వెళ్ళి ఆ బూత్లో ఉన్నటువంటి, ఆ వార్డులో ఉన్నటువంటి ప్రజల యొక్క వివరాలు సేకరించి వాళ్ళు ఏ పార్టీకి ఓటేస్తారు, వాళ్ళు ఏ పేపర్ చదువుతారు, వాళ్ళు ఏ టీవీ చూస్తారు దగ్గర నుంచి చివరికి వాళ్ళ బ్యాంక్ అకౌంట్ ఖాతాల నెంబర్లు కూడా తీసుకుంటూ సర్వేలు చేస్తూ ఉన్నారు. ఎన్నికల కోడ్ అమల్లోకి రాగానే సర్వేలు చేయటం నేరం అని చెప్పి తెలిసినప్పటికీ కూడా చంద్రబాబు నాయుడు ఈ విధంగా చేయటం ఎంత దుర్మార్గమో తెలుసుకోమని కోరుతా ఉన్నా. అసలు ఎన్నికల్లో గెలవాలి అని అంటే ప్రజలు స్వేచ్ఛగా తమ ఓటు హక్కును వినియోగించుకోవాలన్నది మనందరికీ తెలిసిందే. అలాంటి అవకాశాన్ని కలిగిస్తే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని గెలిపిస్తారని తెలుసుకున్నటువంటి చంద్రబాబు నాయుడు తన అడ్డగోలు సర్వేల ద్వారా ఒక్కొక్క ఓటర్కి 5,000 నుంచి 10,000 రూపాయలు ట్రాన్స్ఫర్ చేపిస్తూ ఆ స్లిప్స్ అన్నీ కూడా, ఆ ట్రాన్స్ఫర్ స్లిప్స్ అన్నీ కూడా మేము డౌన్లోడ్ చేయించి ఆధారాలు మొత్తం సేకరించడం జరిగింది. అంతేకాదు, మా మంగళగిరిలో సెల్ ఫోన్ని, స్మార్ట్ ఫోన్ని విపరీతంగా పంచుతూ ఉన్నారు.
మా మంగళగిరి నియోజకవర్గంలో టూ వీలర్స్ని ఇప్పటికే వార్డు స్థాయి నాయకులకి కొత్తవి కొనివ్వడం జరుగుతూ ఉంది. చంద్రబాబు నాయుడు ఆయన కొడుకు మంగళగిరి సీటు గెలవాలి అని అంటే ప్రజల దగ్గరికి వెళ్ళి ఓట్లు అడగాలి అని చెప్పేసి ఉన్నటువంటి దాన్ని కూడా తెలుసుకోలేనటువంటి జ్ఞానం లేకుండా పోయిందా అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. ఏమి మీరిద్దరూ అయ్యా కొడుకులిద్దరూ ఏమి మంగళగిరికి చేశారో చెప్పాలి. 5 సంవత్సరాలుగా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉన్నాడు. 2.5-3 సంవత్సరాలుగా lokesh బాబు 3 శాఖలు మరి ఏం ఉద్ధరించాడో ఆ 3 శాఖల్లో చెప్పాలి. 3 శాఖలు తీసుకొని మరి ఏమి మంగళగిరికి చేశాడో చెప్పాలి. నీతికి న్యాయానికి ధర్మానికి అధర్మానికి ఇవాళ జరుగుతున్నటువంటి మంగళగిరి ఎన్నికల్లో ఒక పేదవాడికి ఒక ముద్ద అన్నం పెట్టాలి అని మానవత్వం ఉన్నటువంటి ఏ మనిషి అయినా అనుకుంటాడు. ఒక ముద్ద అన్నం పెట్టాలి అనే ఇంకిత జ్ఞానం లేనటువంటి ముఖ్యమంత్రి స్థాయిలో కూర్చున్నటువంటి చంద్రబాబు నాయుడు బర్రె చేలో మేస్తే దూడను గట్టును మేసిద్దా అన్న సంధాన మంత్రి lokesh మంగళగిరిలో ఒక ముద్ద పేదవాడికి అన్నం పెట్టకుండా పేద రైతుల దగ్గర నోటికాడి ముద్దని లాక్కోవటానికి ఈ రోజున మంగళగిరిలో పోటీ చేయబోతా ఉన్నారు. అసలు lokesh కాదండి మంగళగిరిలో పోటీ చేయాల్సింది. ఈ 5 సంవత్సరాల కాలంలో ఏ ఒక్క అభివృద్ధి అయినా సరే చేసి ఉంటే చంద్రబాబు నాయుడు పోటీ చేసి ఉండాలి. అది ఆయన చేయాల్సినటువంటి పని. అంటే ఆయనకు తెలుసు, ఆర్కే చేతిలో నేను ఓడిపోతాను, నేను ఇక్కడ రైతుల్ని ఇబ్బంది పెట్టాను, పేదవాడిని కనపడకుండా చేశాను, ప్రజలు నాకు బుద్ధి చెబుతారు, మా అబ్బాయి అయితే నేనే వాడి పీడ పడలేకపోతా ఉన్నాను, భరించలేకపోతా ఉన్నాడు, ఆర్కే చేతిలో ఓడిపోతే దరిద్రం పోద్ది, శాశ్వతంగా నాకు వాడి బాధలు తొలగిపోతాయి అనే ఉద్దేశంతో కొడుకుని నిలబెడతా ఉన్నాడు. lokesh బాబు అంటా ఉన్నాడు, నా పూర్వజన్మ సుకృతం నేను మంగళగిరిలో పోటీ చేయటం అని. పూర్వజన్మ సుకృతం అనే దానికి అర్థం తెలుసుకొని మాట్లాడమని చెప్తా ఉన్నా. వర్ధంతికి శుభాకాంక్షలు చెప్పే నాయకుడు ఒక మనిషి రాజకీయంగా హత్యగావించబడితే పరవశించిపోతాన్నాను నేను అని చెప్పే నాయకుడు మంగళగిరిలో పోటీ చేయడానికి వస్తూ ఉన్నా అంట. ఎంత దారుణంగా వాళ్ళు ఈ రోజున ప్రవర్తిస్తూ ఉన్నారో గమనించమని చెప్పి కోరుతా ఉన్నా నేను.
యథేచ్ఛగా కోడ్ ఉల్లంఘన జరుగుతూ ఉంటే సాక్ష్యాధారాలతో మేము పట్టిస్తూ ఉంటే మరి ఎన్నికల అధికారులు అదేవిధంగా ఎన్నికల సంఘాన్ని నేను దండం పెట్టి మరీ కోరుకుంటా ఉన్నా, మీ విధులు మీరు దయచేసి సక్రమంగా నిర్వర్తించండి, నిర్వహించండి. అదేవిధంగా ఒక హోంగార్డు దగ్గర నుంచి ఒక కానిస్టేబుల్ దగ్గర నుంచి డీజీపీ వరకు నేను కోరుకుంటా ఉన్నా, మీరు మీ ధర్మాన్ని మీరు కాపాడుకుంటూ న్యాయమైనటువంటి ఎన్నికలకి సహకరించమని కోరుకుంటా ఉన్నా నేను. అయ్యా డీజీపీ గారు, మీరు నిస్సిగ్గుగా ఒక పార్కును ఆక్రమించుకున్నా, ఒక ఇంటిని అనుమతులు లేకుండా కట్టుకున్నా, నేను హైకోర్టుకు వెళ్ళాను, మొట్టికాయలు వేసింది, కేసు నడుస్తూ ఉంది. ఆ కక్ష సామాన్యుడి మీద, ఓటు నిర్భయంగా ఓటు వేసే వాళ్ళ మీద మీరు దయచేసి మీరు చూపించబాకండి. ఆ కోపం పేదవాడి పక్షాన రానివ్వకండి. అంతేకాదు, ఏబి వెంకటేశ్వరరావు గారు ఇంటెలిజెన్సీ చీఫ్, ఆయన ఏం చేస్తా ఉన్నాడు అని చెప్పి అడుగుతా ఉన్నా నేను. ఇంటెలిజెన్సీ వ్యవస్థ ఏం చేయాలండి? కోడ్ ఉల్లంఘనలు ఎక్కడన్నా జరుగుతూ ఉన్నా, ఎక్కడన్నా అన్యాయాలు అక్రమాలు జరుగుతూ ఉన్నా ప్రభుత్వం దృష్టికో, లేదంటే ఇవాళ ఎన్నికలు వస్తూ ఉన్నాయి కాబట్టి ఎన్నికల అధికారుల దృష్టికి, అదేవిధంగా ఎన్నికల సంఘం దృష్టికి తీసుకువెళ్ళాలి. ఏం చేస్తున్నాడు ఏవి వెంకటేశ్వరరావు గారు అంటే, ఒక ప్రైవేటు బిల్డింగ్ 5 ఫ్లోర్లు అద్దెకు తీసుకొని దాంట్లో 2 ఫ్లోర్లు పూర్తిగా తాళాలు వేసి, ఆ 2 ఫ్లోర్లలో పోలీసు అధికారులు కూడా పోట్లా ఇవాళ. అంటే ఏబి వెంకటేశ్వరరావు ఏ మనిషి చెబితే ఆ మనిషి ఆ ఫ్లోర్లోకి వెళ్తాడు. లోపల ఏం చేస్తున్నారు? 175 అసెంబ్లీ నియోజకవర్గాల్లో కూడా తెలుగుదేశానికి సర్వేలు చేపిస్తూ ఉన్నాడు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ యొక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఓట్లు వేయడానికి నిశ్చయించుకున్నటువంటి ప్రజలకి వాళ్ళని ఎట్లా అడ్డుకోవాలో ప్లాన్లు చేస్తూ ఉన్నాడు. ఏవి వెంకటేశ్వరరావు గారికి కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నా, సార్ మీరు ఐపీఎస్ అధికారి, మీరు మీ ధర్మాన్ని నిర్వర్తించండి. ప్రతి పోలీస్ అధికారికి, ప్రతి రెవెన్యూ అధికారికి, ప్రతి ఎన్నికల అధికారికి నేను వినమ్రంగా కోరుకుంటా ఉన్నా, సజావుగా పేదవాడు నిర్భయంగా ఓటుని వినియోగించుకునే అవకాశాన్ని మీరు కల్పించండి. మీరు ఆటంకాలు కలిగించిన, చంద్రబాబు నాయుడికి తొత్తులుగా పనిచేసిన నేను మాత్రం వదిలిపెట్టను మిమ్మల్ని. న్యాయక్షేత్రంలో మీ మీద నేను పోరాటం సాగిస్తా, ఎట్టి పరిస్థితుల్లో వదిలిపెట్టను. ఈ ఊరు నుంచి ఆ ఊరికి ఎంత దూరమో అయ్యా డీజీపీ గారు, అయ్యా వెంకటేశ్వరరావు గారు, మీరు ఆ ఊరు నుంచి కూడా ఈ ఊరికి అంతే దూరం అనే దాన్ని మీరు గుర్తెరగండి. ఇంకొక ఇద్దరు మహానుభావులు ఉన్నారండి.
ప్రజలు స్వేచ్ఛగా ఓటు హక్కును వినియోగించుకోకుండా ఒక సామాజిక వర్గానికే తొత్తులుగా పనిచేస్తా చంద్రబాబు నాయుడికి ఆయన ఆదేశాలు రాకముందే వీళ్ళు పనిచేసేవాళ్ళు ఇద్దరు మహానుభావులు ఉన్నారు. ఆయన శ్రీనివాస నాయుడు గారు ఒక ఆయన, కుటుంబరావు గారు ఒక ఆయన. ఏమండి, ఈ కులం మంచిది, ఈ మతం మంచిది అని చెప్పి ఎక్కడ రాయవాళ్ళ. ఈ కులంలో అంతా మంచోళ్ళు పుడతారు, ఈ కులంలో చెడ్డోళ్ళు అంతా చెడ్డోళ్ళు పుడతారని ఎక్కడ రాయలా. మానవత్వాన్ని కలిగి ఉండమని చెప్పి నేను కోరుకుంటా ఉన్నా. అదే సామాజిక వర్గంలో మా సోదరులు ఇంతకుముందు ఒకసారి చెప్పుండారు, జింబో గారు అంటే పోసాని కృష్ణమురళి గారు, అరే నాయనా మన వాళ్ళ పరువు తీస్తున్నారా మీరు అని. నిష్పక్షపాతంగా వ్యవహరించమని చెప్పి కోరుకుంటా ఉన్నా. ఎటువంటి పొరపాట్లు చేసినా మిమ్మల్ని వదిలే ప్రశ్నే లేదు. ఇక lokesh గారు ఇంకో మాట కూడా చెబుతా ఉన్నారు, IT హబ్బుల్ని మేము మంగళగిరికి తీసుకొచ్చాం, మరో గచ్చిబౌలి చేయబోతా ఉన్నాం అని. అయ్యా, మరో గచ్చిబౌలి అనేది తర్వాత చేద్దు కానీ, లేదా తర్వాత చూద్దాంలే కానీ, కనీసం మా ప్రాంతంలో గడ్డి మేయటానికి పశువుల కన్నా ఆ భూమిని ఆ స్థలాన్ని మిగిల్చవయ్యా అని చెప్పి కోరుకుంటా ఉన్నా. ఎక్కడ ప్రభుత్వ భూమి కనబడితే దాన్ని కాజేయటం, ఎక్కడ పేదవాడు వాళ్ళ భూములు కనిపిస్తే వాటిని ఆక్రమించుకోవటం, ఇదే మీ నైజంగా కనిపిస్తుంది తప్ప వేరేది కాదు. సదావర్తి సత్రం కేసులో మీరు పేద బ్రాహ్మణుల ఆస్తులు కొట్టి వేయబోతా ఉంటే నేను అడ్డుకున్న న్యాయస్థానం ద్వారా మీకు కనీసం సిగ్గు శరం కూడా రాలా. ఏమి ఇవాళ పానకాల స్వామి గుడి ఆస్తులు భూములు కొట్టేయడానికి వచ్చారా మంగళగిరి అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. ఏమి తెలుసు మీకు మంగళగిరి గురించి అని అడుగుతా ఉన్నా. వార్డులు తెలియవు, మున్సిపాలిటీలు తెలియవు, ఎన్ని గ్రామాలు ఉన్నాయో మీకు మంగళగిరిలో తెలియదు. ఇంటింటికి వెళ్ళి ఓటు అడిగే ధైర్యం మీకు లేక ఈ రోజున ఖరీదైనటువంటి కార్లలో మీరు ప్రచారం చేసుకుంటా, పేదవాడు ఎక్కడన్నా ప్రశ్నిస్తే ఆగకుండా వాళ్ళని నెట్టేసుకుంటా చేతులు ఊపుకుంటా వెళ్తూ ఉన్నారు. మీ ధైర్యం ఏంటంటే ఒక్కొక్క ఓటుకి 10,000 20,000 పెట్టి అక్రమంగా అప్రజాస్వామికంగా కొనేసుకొని వెళ్దాం అనుకుంటున్నారేమో. ప్రజలంతా తెలివి తక్కువ వాళ్ళేం కాదు, వాళ్ళకి తెలుసు ఎవరికి అండగా నిలబడాలో, ఏమి న్యాయం నిర్ణయం తీసుకోవాలో అని. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో మీరు చేసే ఈ విధానాలకి అడ్డుకట్ట వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వేస్తుందని నేను చెప్పుకుంటా ఉన్నా. అంతేకాదు, జనవరిలో, ఇదే సంవత్సరం జనవరిలో 2,63,000 ఓట్లు, సుమారుగా 2,62,990 ఓట్లు నమోదై ఉన్నాయి. సారీ, ఈ నెల, ఈ సంవత్సరం మార్చిలో, ఇదే సంవత్సరం జనవరిలో 2,53,000 చిల్లర ఓట్లు నమోదై ఉన్నాయి. అంటే జనవరి నుంచి మార్చి వరకు మంగళగిరి నియోజకవర్గంలో 10,000 ఓట్లు మీ సామాజిక వర్గానికి చెందినటువంటి ఓట్లని చేర్పించుకున్నారు మీరు. వాటన్నిటినీ అంటే అంతమంది ఇక్కడ ట్రాన్స్ఫర్ అయితే బిఎల్ఓలు ప్రతి ఇంటికి వెళ్ళి ఎవరన్నా ఓటు ట్రాన్స్ఫర్ అయితే వాళ్ళని చెక్ చేసి వాళ్ళు 6 నెలలుగా అక్కడ నివసిస్తున్నారా లేదా అనే దాన్ని వాళ్ళు బయటకు చూపించాలి. వాళ్ళు చూసుకొని నిర్ధారించుకొని ఆ ఓటును ట్రాన్స్ఫర్ చేయాలి. అదేం చేయట్లా మీరు. మీ ఇష్టం వచ్చినట్టుగా ఓట్లని చేర్పించుకొని అప్రజాస్వామికంగా మీరు గెలవాలని చూస్తూ ఉన్నారేమో. ఇప్పటికే ప్రజలు నిర్ణయించుకున్నారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని గెలిపించాలని మంగళగిరిలో. మీరు చేసే ఇలాంటి అప్రజాస్వామికమైన పనుల్ని మీ ప్రజలు తిరస్కరించి ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని గెలిపిస్తారని చెప్పి నేను కోరుకుంటూ, మీరు ఎంతగా వ్యవస్థలను మేనేజ్ చేస్తూ ఉన్నారని చెప్పి ఇందాక నేను చెప్పా. చివరికి మీరు పవన్ కళ్యాణ్ గారిని కూడా మీరు మేనేజ్ చేశారు. పవన్ కళ్యాణ్ గారిని నేను ఒకటే కోరుకుంటా ఉన్నా, సార్ మీరు మా రాజధానిలో వచ్చారు, మా రాజధానికి వచ్చారు, గ్రామాలు తిరిగారు, రైతుల బాధలు విన్నారు. ఆ రైతులు మీకు చెప్పుకుంటే మీరు ఒక చెల్లెమ్మ బేతపూడి అనే గ్రామంలో మీకు అన్నం పెడుతుంటే పెరుగన్నం తింటా చెప్పారు. మీ ప్రజలందరికీ నేను భరోసా ఇస్తా ఉన్నాను, ల్యాండ్ ఎక్విజిషన్ నోటిఫికేషన్ కనుక చంద్రబాబు నాయుడు నోటిఫికేషన్ ఇస్తే నేను ఇక్కడికి వచ్చి ఆమరణ నిరాహార దీక్ష చేస్తాను అని చెప్పి. ఇది సుమారు 2 ఏళ్ళు అయింది సార్. మరి స్క్రిప్టు మర్చిపోయారో ఏమో, మీరు చెప్పెళ్ళిన తర్వాత చంద్రబాబు నాయుడు 3-4 ల్యాండ్ ఎక్విజిషన్ నోటిఫికేషన్లు ఇచ్చారు. మీరు ఏ ఒక్కరోజు కూడా ఇక్కడికి రాలా, రైతుల పక్షాన పోరాటం చేయలా. చివరికి ఈ రోజున జనసేన పార్టీ చాలా బలంగా కోరుకుంది, కనీసం మంగళగిరిలో పవన్ కళ్యాణ్ గారు అన్న పోటీ చేస్తారేమోనని. నేను నిజంగా చెప్తా ఉన్నా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున నేను మరి తెలుగుదేశం పార్టీ తరఫున చంద్రబాబు నాయుడు, జనసేన తరఫున పవన్ కళ్యాణ్. ఇప్పటికీ సమయం ఉంది, ఇంకా నోటిఫికేషన్ మన ఎన్నికల నామినేషన్ ప్రక్రియ ఇంకా పూర్తి కాల, ఈ నెల 25 దాకా ఉంది. మీ ఇద్దరికి, పవన్ కళ్యాణ్ గారికి చంద్రబాబు నాయుడు గారికి నేను మీడియా సాక్షిగా నేను కోరుతా ఉన్నా, మీ ఇద్దరు మంగళగిరి రండి. మళ్ళీ మీరు ప్రెస్ మీట్లు పెడతారేమో అవసరంలా, మీ ఇద్దరికి నేనే ఎక్కువ, మీ ఇద్దరు రండి, నేను పోటీ చేస్తాను. ప్రజల నిర్ణయానికి కట్టుబడి ఉందాం. అంటే మీరు గెలవలేరు అని తెలుసుకున్న పవన్ కళ్యాణ్ గారు మీరు చంద్రబాబు నాయుడు ఇచ్చినటువంటి ప్యాకేజీకి ఒప్పుకొని సిపిఐ పార్టీకి మీరు కేటాయించారు మంగళగిరి స్థానాన్ని. ఇది నిజం కాకపోతే మీరు రండి మంగళగిరి పోటీ చేయండి, అంతే తప్ప ప్రజాస్వామ్యంలో పార్టీలు పెట్టుకొని చంద్రబాబు నాయుడు లాంటి దుర్మార్గులకి తొత్తులుగా మారితే చాలా విపరీతమైనటువంటి పరిస్థితుల్ని మీరు రాబోయే రోజుల్లో సమాజంలో ఎదుర్కొంటారని చెప్పి తెలియజేస్తా ఉన్నా. చంద్రబాబు నాయుడికి చిట్ట చివరిగా నేను ఒకటే చెప్తా ఉన్నా, అన్యాయంగా అక్రమంగా ఒక ఇంటిని ఆక్రమించుకొని సిగ్గు లేకుండా బతుకుతూ ఉన్నావు చంద్రబాబు నాయుడు. గత 5 సంవత్సరాలుగా మంగళగిరి ప్రజలు నన్ను ఆశీర్వదిస్తే నువ్వు చేసే లక్షల కోట్ల అవినీతి రాజధాని పేరుతోటి రైతుల్ని, పేదల్ని, సామాన్యుల్ని నువ్వు ఇబ్బందులు పాలు చేస్తూ ఉంటే నిన్ను, నీ ప్రభుత్వాన్ని నేను జగనన్న అండదండలతోటి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అండదండలతోటి నేను ఎదుర్కొంటా ఉన్నా, ఇటు ప్రజాక్షేత్రంలో అటు న్యాయస్థానంలో. మీరు నా మీద పోటీ చేయడానికి రమ్మని చెప్పి నేను కోరుకుంటా ఉన్నా. మీకు నిజంగా చిత్తశుద్ధి ఉండి ఉంటే, నిజంగా పేదల పక్షాన మేము పనిచేసామని చెప్పి చెప్పుకుంటే, ఇచ్చిన వాగ్దానాలు నెరవేర్చామని చెప్పి చెప్పుకుంటే, అది నిజమైతే నేను అడిగే ప్రశ్నలకి సమాధానం చెప్పండి. మంగళగిరి మున్సిపాలిటీలో, తాడేపల్లి మున్సిపాలిటీలో మా నియోజకవర్గం మొత్తం కూడా కృష్ణానదిని ఆనుకుని ఉంది. అసలు మంచినీళ్ళు రోజు వస్తూ ఉన్నాయా లేదా? అర్ధరీతుల్లో ఒక అరగంట వదులుతున్నారు, ఈ సంగతి మీకు తెలుసా లేదా? డ్రైనేజ్ వ్యవస్థ ఎలా ఉంది? చేనేత కార్మికులకి, చేనేత సామాజిక వర్గానికి మేము ఈ పని చేశాము, ఈ శంకుస్థాపన చేశాము, ఈ పని పూర్తి చేశాము, నేతన్నల కళ్ళల్లో ఆనందం చూశాము అని నువ్వు చెప్పగలవా చంద్రబాబు నాయుడు అని అడుగుతా ఉన్నా. నీకు తెలుసు నువ్వేం చేయలా, నిన్ను ఓడిస్తారని మంగళగిరి ప్రజలు నీకు తెలుసు. ఎన్టీ రామారావు గారు తెలుగుదేశం పార్టీ పెట్టినప్పుడు నువ్వు లేవు ఆ పార్టీలో.
రామారావు గారు పార్టీ పెట్టినప్పటి నుంచి ఉన్నటువంటి బుచ్చయ్య చౌదరి గారు లాంటి సీనియర్లని పక్కన పెట్టేసి అడ్డదారిలో ఎమ్మెల్సీ పదవి ఇప్పించి మీ అబ్బాయి ఒత్తిడి భరించలేక, మీ అబ్బాయి పెట్టే హింసను భరించలేక నువ్వు 3 శాఖలు ఇచ్చుకున్నావు. ఈనాటికి కూడా సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు, రామసుబ్బారెడ్డి గారు తమ ఎమ్మెల్సీ పదవులకు రాజీనామా చేసి వాళ్ళు ఎమ్మెల్యేలుగా పోటీ చేస్తూ ఉన్నారు. మరి మీ అబ్బాయిని నువ్వెందుకు ఎమ్మెల్సీ పదవికి రాజీనామా చేయించలేదయా అంటే నీకు తెలుసు మా వాడు ఖచ్చితంగా ఓడిపోతాడు మంగళగిరిలో, కనీసం ఆ మిగిలిన 2, 3, 4 ఏళ్ళన్నా వీడు ఎమ్మెల్సీగా బతుకుతాడులే అని. అంటే నువ్వు పోటీ చేయవు, నువ్వు ఓడిపోతావని నీకు తెలుసు, పవన్ కళ్యాణ్ని మేనేజ్ చేయొచ్చు, ప్రజల్ని అప్రజాస్వామికంగా ఓటుకు 10,000 15,000 రూపాయలు పెట్టి కొనవచ్చు. మీ అబ్బాయి ఓడిపోతే నీకు ఇక ఇబ్బందులు బాధలే లేవు. సీనియర్ శాసనసభ్యులకు మంత్రి పదవులు ఇవ్వకుండా మీ అబ్బాయికి మంత్రి పదవి ఇచ్చి ఈడు గనక ఈడు ఆర్కే చేతిలో ఎలాగో ఓడిపోతాడు, నాకు ఇక బాధలు ఇబ్బందులు తొలగిపోతాయని నీకు తెలుసు కాబట్టే నువ్వు మీ అబ్బాయిని మా మీదకి పంపించావు. నేను అంటున్నా మీ అబ్బాయి జోడీ కాదు నాకు, మీ అబ్బాయికి అక్షర జ్ఞానం లేదు, మీ అబ్బాయికి సబ్జెక్ట్ లేదు, నాలెడ్జ్ లేదు. దత్తత తీసుకున్నాడు నిమ్మకూరిని, మరి గుర్తుందో లేదో మీ అబ్బాయికి నీకు కూడా. నిమ్మకూరులో దివంగత నేత గౌరవనీయులు హరికృష్ణ గారు 2010 ఆ ప్రాంతంలో రాజ్యసభ సభ్యులుగా ఉన్నప్పుడు మరి ఆయన వేసిన సిమెంట్ బల్లలు ఇప్పటికీ ఉన్నాయి. ఏం చేశాడో ఈయన దత్తత తీసుకున్న ఆయన తాతగారి ఊరికే ఏం చేయలేదే, ఇక మంగళగిరికి వచ్చి ఉద్ధరిస్తానని చెప్పి నేను చెప్తా ఉన్నాడు. ఒకవేళ మళ్ళీ ప్రెస్ మీట్ పెట్టి చెబుతావేమో lokesh బాబు, అభివృద్ధి చేసి ఉంటే ఏదో కొద్దో గొప్ప అవి ప్రభుత్వ డబ్బులతో చేసి ఉంటావు మా తాతగారు ఊరని. దత్తత తీసుకోవడం అంటే ప్రభుత్వ డబ్బులతో చేయటం కాదయ్యా, నీ జేబులో డబ్బులు నీ జీతం డబ్బులు పెట్టో చేయాలి, అది గుర్తుపెట్టుకో, మర్చిపోతావు, నీకు తెలియదు పాపం. అంటే మంగళగిరిని అభివృద్ధి చేస్తాను అని నువ్వు ఎన్నికల్లో మీ తండ్రి నువ్వు అనుకుంటా రావటం వెనక మళ్ళీ ఉన్న ఉద్దేశం ఏంటంటే మంగళగిరిలో పేద ప్రజల ఆస్తులు కొట్టేయచ్చు, భూములుగా చేయొచ్చు, అతి ఖరీదైనటువంటి భూములు, అతి విలువైనటువంటి భూములు. లేదా అంతేకాదు పానకాల స్వామి గుడిని మింగేద్దాం, గుడిలో లింగాన్ని సదావర్తి సత్రం అమరావతిలో మింగడానికి ట్రై చేసి ఆ శివుడి చేతిలో చావు దెబ్బలు తిని వచ్చాము, ఈ గుడి గోపురాన్ని కూడా మింగేద్దాం, గుడి ఆస్తులు కూడా మింగేద్దాం మా ఇష్టం వచ్చినట్టు ఇక్కడ చేద్దామనే ఉద్దేశంతో, లేదా నిన్ను నమ్మి నీకు బినామీలుగా ఉన్నటువంటి రియల్ ఎస్టేట్ వ్యాపారస్తుల్ని బాగు చేద్దామని చెప్పేసి వస్తూ ఉన్నారేమో. మీ ఆటలు సాగమని చెప్పి చెప్తా ఉన్నా. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అండగా ఉండటానికి ప్రజలు నిశ్చయించుకున్నారని చెప్పి తెలియజేసుకుంటూ చిట్ట చివరిగా మళ్ళా కోరుకుంటా ఉన్నా నేను ఎన్నికల అధికారుల్ని, ఎన్నికల సంఘాన్ని, పోలీసు వ్యవస్థని దండం పెట్టి మరీ కోరుకుంటా ఉన్నా నేను, మీరు మీ విధుల్ని సక్రమంగా నిర్వర్తించండి. ఎన్నికల్లో చంద్రబాబు నాయుడు కాదు ఎవరైనా సరే అప్రజాస్వామిక విధానాలు వ్యవహరిస్తే పేదవాడిని, సామాన్యుడిని నిర్భయంగా ఓటు వేసే పరిస్థితిని కల్పించలేకపోతే మీరు మీ విధులను నిర్వర్తించాలి, వాటిని నిర్వర్తించమని కోరుతా ఉన్నా. లేకపోతే ఇవాళ టెక్నాలజీ చాలా అభివృద్ధి చెందింది. ఏ అధికారి ఏ విధంగా తెలుగుదేశానికి, చంద్రబాబు నాయుడికి తొత్తులుగా వ్యవహరిస్తూ ఉన్నారో, లేకపోతే చంద్రబాబు నాయుడు భయపెడితే పనిచేస్తూ ఉన్నారో వాళ్ళ మీద నేను పోరాటాలు చేస్తా న్యాయపరంగా ప్రజాక్షేత్రంలో అని చెప్పి తెలియజేసుకుంటూ, కోడ్ ఉల్లంఘన కాదు చేయాల్సింది, ఇచ్చినటువంటి 600 వాగ్దానాల పై చిలుకలో ఏ ఒక్క వాగ్దానాన్నైనా నువ్వు అమలు చేసావా? మంగళగిరిలో చేసుంటే అయ్యా నేను ఈ పని చేశానని చెప్పేసి ఓట్లు అడుక్కొని నువ్వు ఎన్నికల్లో పాల్గొనమని చెప్పి కోరుకుంటా సెలవు తీసుకుంటా ఉన్నా. నమస్కారం.
సార్, పోలీస్ వ్యవస్థని వైసీపీ నాయకులు అవమానపరుస్తున్నారని చెప్పేసి పోలీస్ అధికారుల సంఘం డిఈఓకి కంప్లైంట్ చేశారు. అంటే ఏమన్నా ఉంటే ప్రూఫ్ తీసుకొచ్చేసి వాళ్ళ మీద మాకు అప్పగించండి, వాళ్ళు ఎన్నికల సంఘానికి ఫిర్యాదు చేసేసి చర్యలు తీసుకుంటారు, అంతేగాని మొత్తాన్ని అంటానికి వీలు లేదని చెప్పేసి
ఏమండి, నేను ఎక్కడా పోలీసు వ్యవస్థను మొత్తాన్ని అనాలా అనకూడదా అనే అంత జ్ఞానం లేని మనిషిని కాదు నేను. నేను చాలా స్పష్టంగా చెప్తా ఉన్నా, ఇప్పటికి కూడా మీ మీద చాలా బాధ్యతలు ఉన్నాయి. ఆ బాధ్యతలు సక్రమంగా నిర్వర్తించమని చెబుతా ఉన్నా. నిర్వర్తించనటువంటి వ్యక్తుల గురించి నేను మాట్లాడుతూ ఉన్నా. ఏమి నేను రాష్ట్ర డీజీపీ మీద సాక్ష్యాధారాలతోటి నేను నా గౌరవ న్యాయస్థానాల్లో కేసులు వేస్తే అవి అడ్మిట్ అయ్యి నోటీసులు ఇవ్వలేదా? ఆయనకి సిగ్గుంటే డీజీపీకి పదవిలోంచి తప్పుకోవాలండి. నిజమైన ఐపీఎస్ అయితే నేను తప్పు చేశాను, పొరపాటు చేశాను, జిహెచ్ఎంసీ నాకు నోటీసులు ఇచ్చింది, నేను పక్కకి వెళ్తాను. అయినా అసలు పార్కును ఆక్రమించుకున్నాడు ఆ డీజీపీ. పిల్లలు ముసలి వాళ్ళు సాయంత్రం పూట సరదాగా గడుపుకునే ఒక పార్కును ఆక్రమించుకుంటా అంటే ఎవరైనా మనిషి అనుమతులు లేకుండా నిర్మాణాలు ఎవరన్నా కడతారండి? వాటిని ప్రశ్నించడానికి పోయినటువంటి జిహెచ్ఎంసీ అధికారుల్ని ఆంధ్రప్రదేశ్ పోలీసులను అడ్డం పెట్టుకొని తెలంగాణ రాష్ట్రంలో అడ్డుకున్నాడని చెప్పేసి వాళ్ళు వాళ్ళ అఫిడవిట్లో పేర్కొన్నారు జిహెచ్ఎంసీ అధికారులు. అలాంటి అధికారిని నేను నువ్వు తప్పు చేశావు, విధుల నుంచి తప్పుకో అని అనడం పొరపాట? గుంటూరు జిల్లాలో కనుక్కోమనండి ఏ పోలీస్ అధికారినైనా సరే. హోంగార్డుకి దండం పెట్టే సంస్కృతి గల్లవాడిని నేను. పోలీస్ అధికారిని అన్నా నమస్కారం అని చెప్పి అనేవాడిని నేను. అంతే తప్ప న్యాయాలు నా దగ్గర సాక్ష్యాలు లేకుండా నేను ఎవరిని అన్ను అని చెప్పి నేను తెలియజేసుకుంటా ఉన్నా.
మీరు కాదు సార్, మీ పార్టీ ప్రెసిడెంట్ గారు కానీ అదేవిధంగా రాజ్యసభ
నాకు అవన్నీ తెలియవండి. మా జగనన్న ఏం చెప్పాడండి మొన్న వివేకానంద రెడ్డి గారి హత్యా ప్రయత్నం గురించి, హత్య దీని గురించి మాట్లాడుతూ ఉంటే కడప జిల్లా ఎస్పీ గారి ముందు ఉంటే ఇంటెలిజెన్స్ చీఫ్ వెంకటేశ్వరరావు గారు ఫోన్లు చేస్తూ ఉన్నారని చెప్పేసి నేను చూసా, విన్నా. అసలు ఇంటెలిజెన్సీ చీఫ్ ఏమన్నా ఆయనకు డౌట్లు ఉంటే ఎవరికి ఫోన్ చేస్తారండి? నాకు తెలియదులేండి. నాకు తెలిసిన జ్ఞానంలో ఎవరికి ఫోన్ చేస్తారంటే డిఐజీ గారికో ఐజీ గారికో ఆ స్థాయి అధికారికి ఫోన్ చేస్తాడు. అంతేగాని దాఖలా ఎస్పీ గారికి ఫోన్ చేస్తూ ఉన్నాడు అంటే వ్యవస్థల్ని మేనేజ్ చేయడానికి కాదా అని అడుగుతూ ఉన్నాం. ఏమి వాటిని ప్రశ్నించడం తప్ప అందరినీ ఎందుకనరండి, ఎందుకు అంటారండి అందరినీ? ఎవరు తప్పు చేశారో వాళ్ళని అడుగుతామండి, వాళ్ళ మీద న్యాయపరంగా పోరాటాలు చేస్తాం. పోలీస్ అంటేనే న్యాయం, ధర్మం కాపాడతారని ఒక నమ్మకం ప్రజలకి. ఆ నమ్మకాన్ని కలిగించే ప్రతి పోలీస్కి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కానివ్వండి, పేదవాడు, సామాన్యుడు, ప్రతిపక్షాలు ఎవరైనా సరే సెల్యూట్ చేస్తారండి.